ఈ కథ మనం ఆపదలో ఉన్నప్పుడు మన తెలివితేటలతో సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలుపుతుంది. ఒక పెద్ద అడవిలో ఒక మామిడి చెట్టుపై కోతి నివసిస్తూ ఉండేది. ఆ చెట్టుకు పక్కనే ఒక నది ప్రవహిస్తూ ఉంది. ఆ చెట్టుకు రకరకాల పండ్లు కాసేవి. కోతి ఆ పండ్లను తిని నదిలోని నీళ్లు తాగుతూ హాయిగా జీవించేది. ఆ కోతి స్వేచ్ఛగా సంతోషంగా తన జీవితాన్ని గడుపుతుండేది. ఒకరోజు కోతి చెట్టుపై కూర్చుని పండ్లు తింటుండగా ఒక పండు ప్రమాదవశాత్తు దాని చెయ్యి జారి నదిలో పడింది. నదిలో నివసిస్తున్న ముసలి ఆ పండు తింది. ఆ పండు చాలా రుచికరంగా అనిపించింది. ముసలికి ఇంకాస్త పండ్లు తినాలని అనిపించింది. వెంటనే అది కోతిని చూసి, మిత్రమా, నీ చెట్టుపై ఉన్న పండ్లు చాలా రుచిగా ఉన్నాయి. నాకు మరి కొన్ని పండ్లు ఇస్తే చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పింది. ముసలి మాటలు విని కోతికి దానిపై జాలి కలిగింది. వెంటనే అది కొన్ని పండ్లు తెంచి ముసలికి ఇచ్చింది. ముసలి ఆ పండ్లను తిని చాలా సంతోషించింది. ఇలా ప్రతిరోజు ముసలి నది ఒడ్డుకు వచ్చి కోతి ఇచ్చిన పండ్లు తింటూ ఇద్దరు స్నేహితులయ్యారు. కొన్ని రోజుల తర్వాత వారి స్నేహం మరింత పెరిగింది. కోతి తన పండ్లను ముసలికి హాయిగా ఇవ్వసాగింది. ముసలి కూడా ప్రతిరోజు కోతిని కలిసేందుకు ఎంతో ఆతృతగా ఎదురుచూసేది. ఒకరోజు ముసలి నది మధ్యలో ఉన్న తన ఇంటికి వెళ్ళగా ముసలి భార్య అనారోగ్యంతో పడుకుంది. వైద్యుడు వచ్చి ఆమెను పరీక్షించి, మీ భార్యకు నయం కావాలంటే ఒక కోతి గుండె అవసరం, దాని నుంచే ఔషధం తయారవుతుంది అని చెప్పాడు. ముసలికి ఈ మాటలు విని కంగారుగా అనిపించింది. కోతిని చంపి దాని గుండెని తీసుకురావడమా లేక స్నేహాన్ని కాపాడుకోవడమా, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక చివరికి తన భార్య ప్రాణాలు కాపాడుకోవాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ముసలి నది ఒడ్డుకు వెళ్లి కోతితో, మిత్రమా, నా భార్యకు నీ గురించి చాలా చెప్పాను, నువ్వెంత మంచివాడువో అని. నా భార్య నిన్ను ఒక్కసారి మా ఇంటికి రమ్మని కోరుతుంది. నువ్వు నా వీపుపై కూర్చుని వస్తే నీకు మా ఇల్లు చూపిస్తాను అని చెప్పింది. ముసలి మాటలు విని కోతి చాలా సంతోషించింది. ఇదొక మంచి అవకాశం, నా స్నేహితుని ఇల్లు చూడాలి అని భావించింది. వెంటనే చెట్టు దిగి ముసలి వీపుపై కూర్చొని నది మధ్యలో ఉన్న దాని ఇంటికి బయలుదేరింది. ముసలి నది మధ్యలోకి వెళ్ళాక కోతితో నిజం చెప్పింది. మిత్రమా, నేను నీకు ఒక పెద్ద ద్రోహం చేస్తున్నాను. నా భార్య అనారోగ్యంతో ఉంది. వైద్యుడు కోతి గుండెతో ఔషధం చేస్తే అది నయం అవుతుందని చెప్పాడు. అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను అని చెప్పింది. ఈ మాటలు విన్న కోతి భయంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అయ్యో, ఈ ముసలితో నేను స్నేహం చేసి నా ప్రాణాలను ప్రమాదంలో ఉంచాను. ఎలాగైనా సరే ఈ ప్రమాదం నుంచి బయటపడాలని ఒక ఉపాయం ఆలోచించింది. ముసలిమిత్రమా, నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? నా గుండెని చెట్టుపైనే ఉంచి వచ్చాను. ఎందుకంటే గుండె బయట ఉంచితే అది మరింత బలంగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు నన్ను వెంటనే వెనక్కి తీసుకెళ్తే నేను చెట్టెక్కి నా గుండెని తీసుకొస్తాను. దాంతో నీ భార్యకు నయం చేయవచ్చు అని నమ్మకంగా చెప్పింది. ముసలి కోతి మాటలను నమ్మింది. అరే, నేను ఎంత తెలివి తక్కువ పనిచేశాను, నిన్ను మొదటే అడగాల్సింది. సరే, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిన్ను నది ఒడ్డుకి చేరుస్తాను, నువ్వు వెళ్ళి గుండెని తీసుకురా అని చెప్పింది. ముసలి ఒడ్డుకు చేరగానే కోతి వేగంగా దూకి చెట్టెక్కింది. చెట్టుపైకి చేరిన తర్వాత కోతి ముసలితో, ఒరే మూర్ఖుడా, ఎవరి గుండె వారికే ఉంటుంది. చెట్టుపై ఉందంటే నువ్వెలా నమ్మావు? నువ్వు నా స్నేహాన్ని వంచించావు. నిన్ను మిత్రుడిగా నమ్మి నాకే ప్రమాదం కలిగించుకున్నాను. ఇక నీ దగ్గరికి రాను, వెనక్కి వెళ్ళిపో అని కోపంగా చెప్పింది.
అలా ముసలి కోతిని తప్పుదోవ పట్టించేందుకు చేసిన ప్రయత్నం విఫలమైంది. దాని స్వార్థం, మిత్రద్రోహం కారణంగా అది తాను చేసిన తప్పును గుర్తించింది. కోతితో స్నేహం కోల్పోయి ముసలి బాధగా నది మధ్యలోకి వెళ్ళిపోయింది. ఈ కథ మనకు బలమైన సందేశాన్ని అందిస్తుంది. స్నేహం ఎంతో విలువైంది, కానీ అందరిపై నమ్మకం పెట్టుకోవడం కూడా మంచిది కాదు. ఆపద వచ్చినప్పుడు తెలివితేటలతో మనం సమస్యను ఎదుర్కోవడం చాలా ముఖ్యం. స్వార్థం మరియు మిత్రద్రోహం మనకెప్పుడు ప్రమాదమే. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ చిన్ని చిన్ని కథల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాం.